ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఈ రోజున మనము చదివినటువంటి వాక్య భాగాన్ని ఆలోచన చేద్దాం. ఇప్పుడు అందరూ కూడా చేతులు పైకి చెప్దాం, హల్లెలూయా. సంతోషంగా చెప్దాం, హల్లెలూయా. పక్కనున్న వారికి చేయించి చెప్పండి, దేవుడు నిన్ను దీవించును గాక, దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని పిల్లలారా, ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. అన్నీ మర్చిపోయి వాక్యం మీద దృష్టి పెడదాం, వాక్యం మీద దృష్టి పెడదాం. ఎందుకంటే ఒక పాట ఉంది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. కాబట్టి అన్నీ మర్చిపోయి వాక్యం మీద దృష్టి పెడదాం, వాక్యం నేర్చుకుందాం. దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుడు ఒక ప్రశ్న మనకిస్తూ ఉన్నాడు, ఒక ప్రశ్న మనకేస్తా ఉన్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, రక్షింపక నేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు. దేవుని హస్తం ఏం కాలేదంటండి? కురుచ కాలేదు. విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. దేవుని చేతులేమి చిన్నగా లేవు. దేవుడు వినకుండా ఉండడానికి ఆయన చెవులు మందముగా లేవు. దేవునికి చాలా స్పష్టంగా వినబడుతుంది, చాలా స్పష్టంగా. ఎంత స్పష్టంగా వినబడుతుంది? మనం మాట్లాడకపోయినా మన మనసులో అనుకున్న దేవునికి వినబడుతుంది. నూట ముప్పై తొమ్మిది కీర్తనలు అంటాడు, మాట నా నోటికి రాకముందే దేవా నీవు ఎరుగునవు, దేవా నీవు ఎరిగావు. కాబట్టి అంత స్పష్టంగా దేవునికి వినబడుతుందంట, అంత స్పష్టంగా దేవునికి వినబడుతుంది. మరి ఆయన హస్తము కురుచగాలేదు, ఆయన హస్త చేతులేమి చిన్నగా లేవు. ఆయన హస్తము భూమిని నిర్మించినది, ఆయన చేతులు ఆకాశ విశాలాన్ని తయారు చేశాయి. అంత పెద్ద హస్తములైనవి కదండి. ఈ భూమిని నిర్మించింది ఎవరట? లడ్డు. లడ్డూని ఎలా చేస్తాం మనము? మరి భూమి కూడా ఎలా ఉంటది? లడ్డులా గుండ్రం కూడా. దాన్ని ఎవరు చేశారు? దేవుడే. అంత గొప్ప హస్తమైనది. ఆయన చేయమేమి చిన్నగా లేదు. వినకుండా ఉండడానికి ఆయన చెవులు మందంగా కూడా లేవు. ఇదిగో నిన్నే వినపడట్లేదా, ఎన్నిసార్లు పిలవాలి అని మనం ఒక మనిషిని గురించి అంటాం. అంటాడు, నువ్వేమంటున్నావు నాకు వినబడట్లేదు అని వాళ్ళు అంటారు. ఎందుకు? వాళ్ళ చెవులు ఏమైపోయాయి? మందమయ్యాయి. మరి దేవుని చెవులు మందమా? కాదు. దేవుడు అంటాడు కదా, నిజంగా ప్రార్థించే వారికి, నిజముగా మొర్రపెట్టే వారికి నేను సమీపము.
ఆమేన్. నిజంగా ప్రార్థన చేస్తే, నిజంగా మొర్ర పెడితే దేవుడు అన్నాడు, నేను సమీపముగా ఉంటాను. ఆయన అన్నాడు, నేనే సమీపముగా వస్తాను. మరి దేవుని చెవులు మందం లేవట, దేవుని చేతులు కురచ కాలేదట. అయితే మరి ఏంటి సమస్య? తర్వాత భాగం, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా. చూడండి, వాక్యం చాలా స్పష్టంగా ఉంది. మీ దోషములు, ఎవరి దోషములు? మీ అన్నాడు. మీ అంటే మన, మీ అంటే మన. మన దోషములు మన దేవునికి మనకు అడ్డుగా వచ్చాయి. దేవునికి వినపడక కాదు, దేవుని చేయి చిన్నగా కూడా లేదు. సహాయం చేయడానికి ఆయన చెయ్యి చాపే దేవుడు. ఆయన చేతులు ఎప్పుడు కూడా సహాయం చేయడానికి ఎలా ఉన్నాయంట? సిద్ధంగానే ఉన్నాయి. ఆయన చెవులు ఎప్పుడు కూడా ప్రార్థన వినడానికి సిద్ధంగానే ఉన్నాయి. ఆయన ప్రార్థన వినడానికి చెవులు సిద్ధంగా ఉన్నాయి, సహాయం చేయడానికి చేతులు కూడా సిద్ధంగా ఉన్నాయి. అయితే ఎందుకు మన ప్రార్థన దేవుడు వినట్లేదట? ఎందుకు దేవుడు మనకు చెయ్యి చాపి సహాయము చేయడం లేదట? అంటే వాక్యములు ఉంది కదా, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు పరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. అడ్డుగా వచ్చాయి. దేవుని ముఖము మనకు కనబడకుండా, దేవుని యొక్క స్వరము మనకు వినబడకుండా, మన పాపములు మన దోషములు దేవునికి మనకు అడ్డుగా వచ్చాయి. చూడండి, సూర్యుని వెలుగు మన భూమి మీదకి చేరుతుంది. సూర్యుని వెలుగు మన భూమి మీదకి చేరుతుంది. ఆ చక్కటి సూర్యుని వెలుగు మనము అనుభవిస్తాం. అయితే ఎప్పుడైతే మేఘాలు ఆ సూర్యునికి అడ్డొస్తాయో అప్పుడు మనకు సూర్యుడు కనబడతాడా? కనబడతాడా? ఇప్పుడు కనబడనంత మాత్రాన సూర్యుడు లేడా? ఉన్నాడు. సూర్యుని వెలుగు లేదా? ఉంది. సూర్యుని వెలుగు అక్కడ ఉన్న సూర్యుడు ఆ వెలుగు మన దగ్గరికి రావట్లేదా? వస్తుంది. మీకు ఒక విషయం చెప్తాను, సైన్స్ చెప్తాను, అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. సూర్యుని వెలుగు మన దగ్గరికి రావడానికి దగ్గర దగ్గర ఎనిమిది నిమిషాల టైం పడుతుంది అంటండి. సూర్యుని వెలుగు మన దగ్గరికి రావాలంటే ఎంత సమయం టైం పడుతుంది?
ఎనిమిది నిమిషాల టైం పడుతుంది. ఈ ఎనిమిది నిమిషాల టైంలో సూర్యుని వెలుగు మన దగ్గరకు వస్తుంది. అయితే అప్పుడప్పుడు సూర్యునికి మనకు సూర్యునికి మనకు మేఘాలు అడ్డంగా వస్తాయి. ఏమంటే వస్తాయి? ఒక్కొక్కసారి చూడండి, పట్ట పగలే చిక్క చీకటి, చిక్కని చీకటి, నల్లని చీకటి, మేఘాలంతా కారు మబ్బులు కమ్మితే అప్పుడు ఏమవుతుందండి? సూర్యుని వెలుగు రాదు మన దగ్గరికి. వస్తుందా? వస్తుందండి? రాదు. రాకనప్పుడు సూర్యుని వెలుగు మనం చూడలేం కదా. అలాగుననే అలాగుననే దేవుడు ఉన్నాడు, మనమున్నాము. అయితే దేవునికి మనకు మధ్యలో ఏమొస్తున్నాయంట? మేఘాల. ఏమొస్తున్నాయంట చెప్పండి? ఏమొస్తున్నాయంటండి? మన పాపములు, మన దోషములు. చెప్పండి ఇప్పుడు, మన పాపములు, మన దోషములు ఎవరెవరికి మధ్య? దేవునికి మనకు మధ్య మన దోషములు, మన పాపములు అడ్డుగా వస్తున్నాయి, అడ్డుగా వస్తున్నాయి. అందుకే ఆయన ఆలకింపకున్నాడు. అందుకే వినట్లేదంట దేవుడు ప్రార్థన. హల్లెలూయా. ఈరోజు ప్రార్థన చేస్తున్నాం కానీ మన ప్రార్థన దేవుడు ఎందుకు వినట్లేదు? మధ్యలో ఏదో అడ్డు వస్తున్నాయి. ఒక వ్యక్తితో మనం మాట్లాడుతున్నప్పుడు ఎవడైనా మధ్యలో అడ్డు వస్తే ఏమంటాము? ఏయ్ ఉండవయ్యా, ఉండు, మధ్యలో ఎందుకు రాకు. ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నారు అనుకోండి, ఏయ్ మధ్యలో రాకు చెప్తున్నా అంటామనమా? మధ్యలో నీకేంటి సంబంధం, నువ్వెవరు అసలా, మా మధ్యలోకి రావద్దు అంటామనమా? ఇప్పుడు అలా అదే రీతిగా దేవునికి మనకు దేవునికి మనకు మన దోషములు మన పాపములు అడ్డుగా వస్తున్నాయి. ఆయన ముఖమును మనకు మరుగు చేస్తున్నాయి. మన ప్రార్థన వినకుండా, ఆయన చెవులలోనికి చొచ్చకుండా మన పాపములే అడ్డు అడ్డు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈ రోజున దేవుని పిల్లలారా, నేను పాపము గురించి చెప్పట్లేదు, కానీ దేవుని హస్తము కురుచ కాలేదు. ఆయన హస్తము గొప్పది, ఆయన హస్తము విశాలమైనది. దేవుని హస్తము చాలా విశాలత కలిగినది. ఆయన ఎప్పుడూ కూడా మనకు సహాయం చేయడానికి సిద్ధంగానే ఉండే దేవుడు. ఆమేన్. ఆయన ఎప్పుడు కూడా నేను సహాయం చేయను అనడండి, అనడు. ఆయన దగ్గరకు మనం ఎప్పుడు వెళ్ళినా ఆయన గుప్పిలి విప్పి మనలను తృప్తిపరుస్తాడంట. మనం మాట చదువుదామా? నూట ఆరవ కీర్తన, నూట ఆరవ కీర్తన, సారీ క్షమించాలి, నూట నాలుగవ కీర్తన, నూట నాలుగవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. నూట నాలుగవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. ఎస్, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ఏవి? ఇక్కడ వేటి గురించి మాట్లాడుతున్నాడు?
జీవుల గురించి, జీవుల గురించి, భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి గురించి దేవుడటండి. ఈ జీవులట దేవుని వైపు చూసినప్పుడంట ఆయన గుప్పిలి విప్పుతున్నాడంటండి. ఏం విప్పుతున్నాడంట? దేవుని వైపు సర్వజీవుల కన్నులు చూసినప్పుడట ఆయన గుప్పిలి విప్పి వాటి కోరికను తృప్తిపరుస్తున్నాడంట. మంచి వాటిని దేవుడు వాటికి ఇస్తూ ఉన్నాడంట. అదే రీతిగా మనం గనక దేవుని పిల్లలారా చదివితే నూట నాలుగు ఇరవై తొమ్మిది కూడా చదవండి. నీవు ముఖము మరుగు చేసుకొనగా అవి కలత పడును. ఒకవేళ దేవుడే గనక తన ముఖమును మరుగు చేసుకుంటే అవి కలత పడతాయి. వాటికి ఎవరు ఆహారం పెడతారు? కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ముఖాన్ని మరుగు చేసుకునేవాడు కాదు, ముఖము తిప్పుకునేవాడు కాదు. ఇక్కడ నమ్మాలి మనం, మన దేవుడు ఎప్పుడు కూడా తన ముఖమును మరుగు చేసుకునేవాడు కాడు, తన ముఖమును తిప్పుకునేవాడు కాదు. లోపం ఆయనలో లేదు. ఆయన గుప్పిలి విప్పితే దేవుని పిల్లలారా మంచి వాటి చేత తృప్తి కలుగుతుంది మనకు, మంచి వాటితో మనకు తృప్తి కలుగుతుంది. ఆయన గుప్పిలి విప్పాలంతే. ఆయన విప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. He wants to live. ఆయన వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మంచి వాటిని మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయనలో లోపము లేదు, ఆయనలో లోపము లేదు. ఒకవేళ ఆయన ముఖము తిప్పుకున్నా, ఆయన తన ముఖమును మరుగు చేసుకున్నా కలత పడాల్సిందే, కలత పడాల్సిందే. అదే రీతిగా నూట నలభై ఐదు పదహారు వచనము. నూట నలభై ఐదు పదహారు. ఎస్, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుచున్నావు. ప్రతి జీవి, ప్రతి జీవి, కొందరని లేదు అందరని కాదు, కానీ ప్రతి జీవి యొక్క కోరిక, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది కదండి. అందరికి ఒకటే కోరిక ఉంటుందా? చెప్పాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక. ఎవరి కోరికలు వాళ్ళవి. ఇంట్లో పుట్టిన పిల్లలకే నలుగురుంటే నలుగురికి నాలుగు రకాల కోరికలు ఉంటాయి, నలుగురికి నాలుగు రకాల ఆలోచనలు ఉంటాయి, నలుగురికి నాలుగు రకాలుగా ఆశలు ఉంటాయి. ఒక్కరికి అందరికీ ఒకేలాంటి ఆశ ఉండదు. కానీ ఇక్కడ దేవుడు చూడండి, ప్రతి జీవి కోరిక, ప్రతి జీవి కోరిక. మనందరం జీవులమా కాదా? జీవులమేనా? జీవిస్తున్నామా? జీవించే ప్రతి ఒక్కరు కూడా జీవులే. ప్రతి జీవి కోరిక కూడా దేవుడు తన గుప్పిలి విప్పాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్క జీవి కోరిక విప్పాలనుకుంటున్నాడు, తీర్చాలనుకుంటున్నాడు. అందుకే వాక్యంలో ఏమనుందంటే, ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరచును. ప్రాణాలకి ఆశ ఉండాలి, ఆశ ఉండాలి. ప్రతి జీవి యొక్క ఆశను కోరికను దేవుడు తృప్తి. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి చదువుదామా?
కూర్చోవాలి పిల్లలు. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, ఇట్లనెను అందుకు యెహోవా మోషేతో ఇట్లు అనెను. ఏమనంట? యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదు ఇప్పుడు చూచెదవు. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేని కొరకు సనుగుతూ ఉన్నారు, దేని కొరకు గొనుగుతూ ఉన్నారంటే ఆహారము కొరకు. చెప్పండి గట్టిగా, ఆహారము కొరకు. ఆహారము కొరకు గొనుగుతూ, ఆహారము కొరకు సనుగుతూ వారు ఏం చేశారంటే సనగడము గొనగడము మొదలు పెట్టారు. పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో ఉంటది, జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. జనులు సనగడము గాని, జనులు వినడం గాని, సనడం గాని దేవునికి వినబడిందంట. ఆయనకు వినబడి ఆయన ఏం చేశాడు? యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను, రగులుకొనెను. జనులు ఆయాసము, ఆయాసము అంటే ఏంటి వారి ఆయాసము, ఏంటి వారి సనుగులు? నాలుగో వచనము, నాలుగో వచనము, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి మాకు ఎవరు మాంసము పెట్టెదరు? ఇశ్రాయేలీలు వారికి ఆలోచన రావడానికి గల కారణం ఏంటంటే దేవుని పిల్లలారా, మాకు ఎవరు మాంసం పెడతారు, మాకు ఎవరు మాంసాన్ని పెడతారు అని వారికి వచ్చిన ఆలోచన కాదంట, మిశ్రిత జనమునకు వచ్చిన ఆలోచన అది. ఆ మిశ్రిత జనానికి వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనను బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారట? మాకు మాంసాపేక్ష, మాంసం ఎవరు పెడతారు, మాకు ఎవరిస్తారు మాకు మాంసాన్ని అని వారు ఆలోచన కలిగి వారు సనగడం మొదలుపెట్టారు. Praise the lord, హల్లెలూయా. అప్పుడు దేవుని సన్నిధిలో ఏం జరిగిందట? వారి సనుగులను, వారి ఆలోచనను దేవుడు విని, దేవుడు విని, దేవుడు విని, నా బాహుబలము తక్కువైందా, నా యొక్క శక్తి తక్కువైందా, నా బలము తక్కువ అయిందా? కాబట్టి మీరు ఇప్పుడు ఏం చూస్తారంటే యెహోవా మహిమను చూస్తారు. ఇరవై మూడు వచనంలో కనుక మనం చదివితే దేవుని పిల్లలారా, నా మాట మీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు మీరు చూచెదరు, చూచెదరు.
అన్నప్పుడు దేవుని పిల్లలారా, దేవుని మహిమను వారు ఎలా చూశారంటే, అంతమంది ప్రజలకు, అంతమంది యొక్క విశ్వాసులకు, ఇరవై లక్షల మంది ప్రజలకు దేవుడు తన గుప్పిలి విప్పి పూరేడు పిట్టలను పెట్టాడంట. పూరేడు పిట్ట అనగా ఒక శ్రేష్టమైన పక్షి జాతి, ఒక శ్రేష్టమైన పక్షి. ఆ యొక్క శ్రేష్టమైన మాంసాన్ని దేవుడు పూరేడు పిట్టలకు పెట్టాడంట. పూరేడు పిట్టలకు పెట్టి ఆ యొక్క శ్రేష్టమైన ఆహారాన్ని దేవుడిచ్చాడట, ఇచ్చాడంట. ఇచ్చినప్పుడు వారు తృప్తిగా తిన్నారంట, తృప్తిగా తిన్నారు. ఎందుకోసము ఆలోచన చేసినట్లయితే దేవుడు గుప్పిలిని విప్పాడు. ఆయన గుప్పిలి విప్పగా ఎంతమంది తృప్తిపరచబడ్డారు? ఎంతమంది? ఇరవై లక్షల మంది తృప్తిపరచబడ్డారు. వా, ఎంత గొప్ప సంగతి కదండి, ఎంత గొప్ప విషయము. వారు సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు, కానీ దేవుని ఏమి వినకుండా లేడు. ఆయన హస్తమేమి చిన్నగా లేదు. ఆయన గుప్పిలి విప్పి వారిని తృప్తిపరిచాడు, తృప్తిపరిచాడు. ఆయన గుప్పిలి విప్పగా ఇరవై లక్షల మంది ప్రజలు మాంసము తిన్నారు. ఎలాంటి మాంసము? శ్రేష్టమైన పూరేడు పిట్టలు. బా చూడండి, దేవుడు గుప్పిలి విప్పితే శ్రేష్టత కదండి. నూట నాలుగో కీర్తనలో మనం చదివినట్టుగా ఆ మంచి వాటిని వారు పొందుకుంటారు. ఎలాంటి వాటిని అంటండి? మంచి వాటిని. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయన ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నాడు. అయితే ఏమడ్డొస్తుందంట? మన పాపములు. చెప్పండి, మన దోషములు, మన పాపములు, మన దోషములు. ఇవే దేవునికి మనకు, దేవునికి మనకు అడ్డుగా వస్తున్నాయి. దేవుని పిల్లలారా, ఈ రోజున మరి ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనము మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని దగ్గర పశ్చాత్తాపడదామా? అతిక్రమములను దాచిపెట్టువారు వర్ధిల్లరు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువారు కనికరము పొందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. అతిక్రమములను దాచిపెట్టద్దు, కానీ ఒప్పుకొని విడిచిపెట్టాలి. రెండవదిగా రెండవదిగా మన పాపములను మనం ఒప్పుకొనని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక యేసు రక్తం మన ప్రతి పాపము నుండి కూడా మనలను పవిత్రులుగా చేయును, చేయును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఆయన సిద్ధముగా ఉన్న దేవుడు పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆయన ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్న దేవుడు, ప్రార్థిస్తున్నాం కానీ దేవుడు మన ప్రార్థన వినట్లేదు. మన పాపములు దేవునికి మనకు అడ్డుగా వస్తున్నాయి. అయితే మనము ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడదాం. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం. ప్రార్థన ప్రార్థనలో మరి అందరం కూడా దేవుని అడుగుదాం. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో మనం అందరము కూడా ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలారా, మనమందరము కూడా ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో మన పాపములు, మన దోషములు, వాటన్నిటిని కూడా మనం విడిచిపెడదాం. వాటన్నిటిని కూడా మనం ఒప్పుకొని విడిచిపెడదాం. ఆయన హస్తము కురుచ కాలేదు. ఆయన.